Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఈరోజు ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది కదా, కొత్తగా కట్టారు. అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి.
సో ఇప్పుడైతే మనం వచ్చేసాము శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్. మాకైతే ఇక్కడ టైం లేక మనీ అయితే పే చేసేసి పై వరకు వెహికల్ అయితే తీసుకెళ్ళిపోయాము. నడుచుకుని వచ్చే వాళ్ళకైతే సైడ్కి అక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. మేమైతే ఇంకా వెళ్ళలేదు, మాకు టైం అయితే లేదు ఎక్కువ. సో ఇక్కడ నుంచి బీచ్ వ్యూ అయితే సూపర్ ఉంది, నాకైతే ఫుల్ నచ్చింది అనమాట. అదిగోండి స్టెప్స్ అక్కడ. సో ఇక్కడ మనం రాగానే చూసారా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఫస్ట్ కనిపిస్తాయి మనకి. సో ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
సో జస్ట్ ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మీదకి వెళ్దాం దర్శనం చేసుకోవడం కోసం.
సో ఇక్కడ ఏంటంటే టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా అయిపోతుంది. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి చాంటింగ్ అనేది వింటుంటే చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడ వీడియోస్ ఏమీ తీయడానికి అలో లేదు. సో అందుకని ఇక్కడైతే వీడియో అయితే స్టాప్ చేసేసాను. దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఏమైనా కుదిరితే వీడియో అయితే తీస్తాను. సో ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. చూడండి టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే సూపర్ ఉందన్నమాట. నేనైతే ఇది సెకండ్ టైం ఇక్కడికి రావడము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కన్స్ట్రక్షన్ ఫుల్గా అవ్వలేదు, ఇప్పుడైతే ఫుల్గా అయ్యింది అనుకుంటున్నాను. చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అయితే. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పార్కింగ్ అండ్ వాష్రూమ్స్ అన్నీ కూడా ఈ back side temple back side అయితే ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ చూపిస్తాను. సో ఇప్పుడు ఇదంతా కనిపిస్తుంది కదా, ఇదంతా గీతం కాలేజ్ అన్నమాట. మా కాలేజ్ ఇది. మా క్లాస్ నుంచి కూడా గుడి క్లియర్గా కనిపిస్తుంది.
వస్తున్నప్పుడైతే ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు, దర్శనం అవ్వదు అనుకున్నాను కానీ జనాలు ఏం లేరు. పండగల టైంలో అయితే ఫుల్గా రష్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడైతే ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు, ప్రసాదం తీసుకుందాము. ప్రసాదం వచ్చేసి దద్దోజనం అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ మీకే పెడతాను ప్రసాదం, తీసుకోండి అందరూ కూడా. నెక్స్ట్ ఇక్కడ సైడ్కే hand wash and mineral water అంటే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇక్కడ జగనన్న కట్టించిన ప్యాలెస్ ఉంది కదా రుషికొండలో, అదే ఆ ప్యాలెస్ క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి అయితే వ్యూ.
ఇప్పుడైతే కిందకి వెళ్దాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చాలామంది తిరుపతి వెళ్ళాలని మొక్కుకుంటారు కదా, అక్కడికి వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడికైతే వస్తున్నారంట. సో ఇది కూడా టీటీడీయే కదా, అందుకనేసి ఇక్కడికైతే వస్తున్నారు. చాలామంది చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు, అక్కడి వరకు వెళ్ళకుండా ఇక్కడైతే దర్శనం చేసుకోవచ్చు వెంకటేశ్వర స్వామి అనేసి. ఇక్కడ ఏంటంటే ఇది వచ్చేసి టెంపుల్ కింద అనమాట. టెంపుల్ అయితే మీదనుంది, ఇది వచ్చేసి కింద. ఈ వెనక్కి వెళ్తే పార్కింగ్ అండ్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి.
అయితే మనం ప్రసాదం కొనడానికి అయితే వెళ్తున్నాం. లడ్డు ప్రసాదం కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ ఏంటంటే ఇక్కడ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే సేమ్ ఇదే ప్లేస్లో నేను ఫోటో అయితే తీసుకున్నాను. అది పక్కన అటాచ్ చేస్తాను చూడండి.
ఇక్కడ ఏంటంటే నేను లడ్డు ప్రసాదం తీసుకుందాం అనేసి చాలా ఆనందపడిపోయాను. నాకైతే చాలా ఇష్టము. కాకపోతే ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే ఓన్లీ సాటర్డేస్ అయితే సేల్ చేస్తున్నారంట. మాకు రిటర్న్ వెళ్ళినప్పుడు క్యాబ్ డ్రైవర్ అయితే చెప్పారనమాట. సో నాకు తెలిసిన విషయం అయితే ఇది. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో చూసారు కదా, టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాను. ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అక్కడ వీడియోస్ తీయడానికి ఎలో లేదనమాట. ఫుల్ వీడియో అయితే తీయడం అవ్వలేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ ట్రై చేద్దాము ఫుల్ వీడియో తీయడం కోసము. ఇక్కడ ప్రసాదం కూడా కౌంటర్ క్లోజ్ చేసి ఉంది. సో ప్రసాదం కూడా మరి తీసుకోవడం లేదు ఇంకా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే take care, bye bye.